ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఆనందాల సంబరం. రచన బి స్వాతి కరుణాకర్. ఆ నింగి నుండి ఈ నేలదాకా ఆనందాల సిరుల వర్షం కురిస్తే పెదవులపై నవ్వుల పువ్వులు పూయవా? పచ్చటి చీరలో ప్రకృతి సందడి సరిగమలే పాడదా? హృదయంలో పరిమళాల సంతోషకమలం విరబూయదా? ఉషస్సులోని తేజస్సులో మనసు ఆనందతాండవం చేయదా? నింగిలోని చుక్కలు కంటిలోని వెలుగు చుక్కల్లా మదికి సంబురాన్ని ఇవ్వవా? చల్లని పిల్లగాలులు తుంపర్లతో తనువుకు హాయినివ్వవా? సెలయేటిలో జలచరములు ఉత్సుకతో చిందులు వేయవా? సప్తవర్ణములతో హరివిల్లు శిర కిరీటం కాదా? లేలేత చిగుళ్ళతో తరువులు తన్మయత్వం పొందవా? ఆనందాల సిరుల వర్షంతో పచ్చని పైరు పులకించి మొలకెత్తదా? హర్ష బిందువులతో నేల తల్లి సుగంధములు వెదజల్లదా? ఆ నింగి నుండి ఈ నేలదాకా పంచభూతములు పరవశించిపోవా? ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.